అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. Sanathana Sirivennela SSV YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. శ్రీమద్ విఖనస మహాగురవే నమః. మనం రోజు చెప్పుకునే విధంగానే శ్రీ మహావిష్ణువు యొక్క వైభవాన్ని మొత్తాన్ని విష్ణు సహస్రనామంలో చెప్పిన విధంగా వాటిల్లో ఉండేటటువంటి అర్థాలని, కొన్ని కొన్ని పదాలలో ఉండేటటువంటి గొప్పతనాన్ని మనం తెలియజేసుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగా ఇప్పుడు 5, 6 శ్లోకాల గురించి మనం తెలుసుకుందాం. స్వయంభూశంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనోదాత విధాత ధాతురుత్తమః అప్రమేయో హృషీకేశ పద్మనాభో మరప్రభుః విశ్వకర్మా మనుస్త్వష్టాస్తవిష్టస్తవిరో ధ్రువః. ఈ రెండు శ్లోకాలకి సంబంధించి మనం కొన్ని కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాం. ఇందులో మొదటి విషయానికి వస్తే స్వయంభూ, ఈ పదం ఎక్కడో విన్నట్టుంటుంది కదా మనకి. స్వయంభూ క్షేత్రం అని ఒక మాట అంటుంటాడు. దేవుడు స్వయంగా తనంతట తాను వచ్చి శిలారూపకంగా నిలబడి ఉంటే స్వయంభూ క్షేత్రాలు లైక్ తిరుమల, లేకపోతే శ్రీశైలం, ఇలా చాలా ఉన్నాయి కదా. వాట్లాగా స్వయంభూ అనడానికి అర్థం ఏంటి అంటే తనంతట తానే ఉద్భవించడానికి ఉపక్రమించి ఉద్భవించినటువంటి వాడు. అది శిలారూపకంగానైనా, లేకపోతే ఒక వృక్ష రూపంలోనైనా, లేకపోతే వేదములే కొండగా కలిగినటువంటి ఆ యొక్క సప్తగిరి వాసుడైనటువంటి శ్రీ మహావిష్ణు శ్రీ వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నాడో అక్కడ ఉన్నటువంటి ఆ కొండల రూపంలోనైనా, అలా ఎందులోనైనా ఎలాగైనా ఉద్భవించేటటువంటి అధికారం కలిగినటువంటి వాడు. కాబట్టి స్వయంభూ అన్నదానికి అర్థం అది. శంభు సర్వశ్రేయములకు మూలపురుషుడు, అన్ని శుభాలకి కూడా ఆయనే మూలపురుషుడైతే ఆ మూలపురుషుడి పేరు శంభు. తరువాత ఆదిత్య, సూర్యుని యందు కాంతితో ఉండేటట్టు. సూర్యుడు మామూలుగా సూర్యుడు గోళం అని కదా మనకి అందరు చెప్తారు. నిజమే, సూర్యుడు ఒక గోళమే. ఆ గోళంలో ఉండేటటువంటి కాంతి ఏదైతే ఉంటుందో ఆ ఉద్దీపన శక్తి, ఆ తేజస్సు, ఆ తేజస్సే ఈ యొక్క శ్రీ మహావిష్ణువు అని చెప్పడానికి ఆదిత్య సూర్యుని యందు కాంతిని ప్రసరింపజేసేటటువంటి శక్తి కలిగినటువంటి వాడు. తర్వాత అట్లాంటి సూర్యకాంతితో ప్రకాశించువాడనే అర్థం కూడా ఉంటుంది. దాంతోపాటు పుష్కరాక్ష, పద్మముల వంటి కన్నులు కలిగినటువంటి వాడు. మామూలుగా మనం శ్రీ మహావిష్ణువుని కానీ లక్ష్మీదేవిని కానీ ఈ విధంగానే మనం ఆరాధిస్తాం, వర్ణిస్తాం కూడా. పద్మాల వంటి కళ్ళు, పెద్ద విశాలమైనటువంటి కళ్ళు అని అర్థం. తర్వాత మహాస్వన, గొప్పదైనటువంటి వేదములనే నాదంగా కలిగినటువంటి వాడు. వేదము ఏదైతే శబ్దం ఉంటుందో ఆ వేద శబ్దం ఎలా ఉంటుంది అంటే, మామూలుగా మా దాంట్లో నాకు తెలిసినటువంటి మంత్రంలో చెప్తాను. ఓం అతో దేవా అవంతునో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిః, ఇలా చెప్తున్నాను అనుకోండి.
ఓం అతో దేవా అన్నాను కదా, ఆ ఓం అనే ప్రణవనాదంతో మొదలయ్యి చివరిలో స్వాహ అని కానీ నమః అని కానీ ముగిసే మధ్యలో ఆ స్వరితం, దీర్ఘస్వరం, అనుస్వరం అనేటటువంటి స్వరాలతో కలిగినటువంటి ఆ మంత్రోచ్చారణ ఏదైతే ఉందో ఆ మంత్రోచ్చారణకి సంబంధించినటువంటి శబ్దాన్ని ఆయనే అయి ఉండగలిగినటువంటి వాడు. అంటే ఇప్పుడు నేను బాగా చెప్పగలిగితే మీరందరూ అబ్బా ఎంత బాగా చెప్పారు స్వామి అని మమ్మల్ని అంటారు, కానీ వాస్తవానికి ఆ శక్తిని ఇచ్చినటువంటి పరమాత్మకే ఈ యొక్క గొప్పతనం అంతా కూడా వెళ్ళాలి. ఎందుకంటే ఆ మహాస్వనమే ఆయన. కాబట్టి శ్రీ మహావిష్ణువు మహాస్వనుడు, అనాది నిధన ఆద్యంతములు లేనివాడు. అది మన సృష్టి స్థితిలయ కారణభూతస్య ఆది మధ్య అంతరహితస్య అనే మాట అంటాం. ఆది మధ్యం అంతం లేనటువంటి వాడు. ఆ మాటకు అర్థం అనాది నిధన అంటే మొదలు చివర లేనటువంటి వాడు. ధాత నామరూపాత్మకమైనటువంటి ఈ జగత్తుని అద్వితీయమై ఆధారమై పాలించేటటువంటి వాడు. మనం ఈ గోళానికి భూమి అనే పేరుంది, ఇంకో గోళానికి శనిగ్రహం అనే పేరుంది, ఇంకో గోళానికి అంగారక గ్రహం అనే పేరుంది. ఇలాంటి కొన్ని కోట్ల గోళాలన్నిటికీ కూడా ఆధారభూతమై ఆ నామరూపాత్మకమైనటువంటి ఈ గోళాలన్నిటికీ కూడా అద్వితీయుడై ఇంకోడెవరూ లేరు మళ్ళీ పాలించేవాడు, ఇలాంటి ఇంకోడెవరు లేరు ఆధారం అవ్వాల్సినటువంటి వాడు. అలాంటి వాడే శ్రీ మహావిష్ణువు అనే అర్థం వచ్చేటట్టుగా ఈ ధాత అన్న పదాన్ని మనం తీసుకోవచ్చు. విధాత కర్మఫలములను సవరించేటటువంటి వాడు. విధాత అన్నదానికి బ్రహ్మ అనే అర్థం కూడా ఉంటుంది. అదేవిధంగా ధాతురుత్తమ సర్వధాతువులలో ఉత్తమమైనటువంటి చిద్రూప ధాతువు తానే అయినటువంటి వాడు. అన్ని ధాతువులు ఏవైతే ఉన్నాయో ఆ ధాతువులన్నింటిలో కూడా చిద్రూపం గొప్పదైనటువంటి ధాతువు ఏదైతే ఉందో ఆ ధాతువు తానే అయి ఉండేటటువంటి వాడు. ఇట్లాంటి అప్రమేయుడు, హృషికేశుడు, పద్మనాభుడు, పురుషోత్తముడు, ఇలా అన్ని రకాల పేర్లు కూడా కలగలుపుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు ఇందులో ఇన్ని మాటలు ఎందుకు చెప్పారు తెలుసా? శంభుహు వచ్చింది, ధాత వచ్చింది, విధాత వచ్చింది. ఇంతమంది దేవుళ్ళ పేర్లు తీసుకొచ్చి ఇందులోనే పెడుతున్నారు. ఇక వేరే దేవుడు ఎవరు లేడని చెప్తున్నారా అంటే కాదు. అన్నిట్లోనూ శ్రీ మహావిష్ణువుని చూడగలిగేటటువంటి శక్తిని పొందమని ఈ నామాలన్నింటినీ మనకి ఇస్తున్నారు. ప్రతి ఒక్క దాంట్లో కూడా తేజోశక్తిగా ఉండేటటువంటి వాడు శ్రీ మహావిష్ణువు అని చెప్పడం ఇందులో ఉద్దేశం. మరి రూపాలు అడ్డబొట్టు నిలువుబొట్లుగా ఇవన్నీ ఉన్నాయి, మరి అవన్నీ ఏంటి అంటే సబ్రహ్మ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట్. పూజ అంతా చేసినప్పుడు నీ ఇష్టం వచ్చిన దేవుడికి పూజ చేయనైనా చివరిలో మంత్రపుష్పం అంతా చెప్పి ఇక్కడ చెయ్యేసుకొని యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని దాని ప్రణశ్యంతి అంటూ నీకు నువ్వు తిరిగే నీ ఆత్మ ప్రదక్షిణ ఉందే అక్కడ పరమాత్మని నిలపాలి అన్న విషయం చెప్తూ శ్రీ మహావిష్ణువు యొక్క విష్ణు సహస్రనామ స్తోత్రం ఇంకొంచెం అర్థం అవడానికి మనం కూడా శ్రీ మహావిష్ణువు యొక్క తత్వాన్ని కూడా తెలుసుకోవాలన్న ఉద్దేశంలో ఈ శ్లోకాలను చెప్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.